వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
ప్రశాంతంగా ధ్యానముద్రలో కనిపించే హనుమంతుడు, ఆహ్లాదకరమైన వాతావరణంలో అంజనీపుత్రుడు,
కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
రావి వేప చెట్ల నీడలో కొలువైన పవనసుతుడు.
వెలసిన దేవా విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర.
shadnagar పట్టణానికి అతి సమీపంలో ఉన్న ఈ దేవాలయం ఈ మధ్యకాలంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచింది. నిజానికి ఈ ఆలయాన్ని చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి ఆలయంగా పిలుస్తుంటారు. ఒకప్పుడు అభివృద్ధికి దూరంగా కొంతమంది హనుమాన్ భక్తులతో మాత్రమే ఈ గుడి సందడిగా కనిపించేది. కానీ ఎప్పుడైతే shadnagar మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డ్ కౌన్సిలర్ శ్రీశైలం గౌడ్ ఆలయ అభివృద్ధిపై దృష్టి పెట్టారో అప్పటి నుంచి ఈ ఆలయం చుట్టుపక్కల రూపురేఖలు మారిపోయాయి. సొంత డబ్బులు ఖర్చు చేయడంతో పాటు మరికొందరు దాతలు సహకారంతో భక్తులకు మౌలిక వసతులు, ఇతర సౌకర్యాలన్నీ అందుబాటులోకి వచ్చాయి. అప్పటి నుంచి భక్తుల రాకలు కూడా పెరిగింది. ఇక ఈ హనుమంతుడి మహిమ తెలిసాక దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ కొలువైన హనుమంతుడిలాగే ఆలయం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా ఆలయంలోకి ప్రవేశించగానే రావి చెట్టు దర్శనమిస్తుంది. ఈ రావి చెట్టు కిందే ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడే భక్తులంతా ఆ ఆంజనేయుడి సింధూరాన్ని ఎంతో భక్తితో తమ నుదటన దిద్దుకుంటారు. ఇక భక్తులు ప్రదక్షిణలు చేసేందుకు విశాలమైన ప్రాంగణం ఉంది. ఇందులోనే భక్తులు కొబ్బరికాయ మొక్కులు సమర్పించుకునే స్థలాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక ప్రధాన ఆలయంలోనికి వెళ్ళగానే స్వామివారికి కానుకలు సమర్పించేందుకు హుండీ కనిపిస్తుంది. ఈ ప్రాంగణం నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు.
నీ నామస్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. కణకణమున నర నరమున నీవే, అడుగడుగున అడుగడుగున నీవే, హృదయంబున నా ధైర్యం నీవే.
భక్తుల బాధల్ని దూరం చేసే ఈ అభయ ఆంజనేయుడి పక్కనే ఆ పరమశివుని కోవెల కొలువై ఉంది. ఆ హనుమయ్యలాగే ఈ శివయ్య కూడా కోరిన కోరికలు నెరవేర్చేవాడిగా భక్తుల కొంగు బంగారమై కొలువై ఉన్నాడు.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామ బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
ఇక ఆంజనేయుడి గర్భగుడికి ఆనుకొని ఫలసిద్ధి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు. ఫలసిద్ధి అంటే కోరిన కోరికలు నెరవేర్చేవాడని అర్థం. ఇక్కడికొచ్చే భక్తులు సుబ్రహ్మణ్య స్వామి కూడా తప్పక దర్శిస్తారు. ఆ స్వామివారి పక్కనే నాగదేవతలు కొలువై ఉన్నారు. ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాది దేవతలు దర్శనమిస్తారు. భక్తులు ఈ నవగ్రహాలను కూడా తప్పక దర్శిస్తారు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో వచ్చి ఇక్కడ పూజలు చేస్తుంటారు. ఈ నవగ్రహాలను ఆనుకొని ఉన్న రావి చెట్టు కింద కూడా నాగదేవతల ప్రతిమలు కొలువై ఉన్నాయి. అంతేకాదు, కొందరు భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఈ రావి చెట్టుకు ముడుపులు కడుతూ ఉంటారు. అలా చేస్తే తమకు మంచి జరుగుతుందని వారి విశ్వాసం.
నీ నామ స్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా.
ఇక భారీ ఆంజనేయుడి విగ్రహం పక్కనే భక్తులు చిన్నారుల కోసం పార్కును ఏర్పాటు చేశారు. ఇక్కడ చిన్నారులు ఆడుకునేందుకు ఆట పరికరాలు కూడా ఉన్నాయి. ఆలయానికి పక్కన చిన్న హాల్ ఉంటుంది. ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు అవి నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడ అయ్యప్ప మాలధారణ చేసిన వారికి అన్నదానం చేస్తూ ఉంటారు.
బజరంగి బజరంగి
హనుమంతుడి కృప తమపై ఉండాలని కొందరు భక్తులు ఆలయం బయట తమ వాహనాలకు పూజలు కూడా చేయించుకుంటారు. కొత్త వాహనాలకు ఇక్కడ మొదటి పూజ చేయించడం సెంటిమెంట్గా భావిస్తారు.
శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ.
ఇక ప్రతి శనివారం ఆలయంలో హనుమాన్ భక్తులు పల్లకి సేవతో పాటు భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని భజన పాటలు పాడుతారు.
ఏమన్నాడు రామయ్య, ఎక్కడున్నాడు లక్ష్మయ్య? ఏమన్నాడు రామయ్య, ఎక్కడున్నాడు లక్ష్మయ్య? భరతక్షేత్రకుడు నా మరది లక్ష్మణుడు భరతే ఉన్నాయా?
కొండల్లోన శివలింగ మల్లన్న, శ్రీశైలం కొండల్లోన శివలింగ మల్లన్న, మల్లన్న మల్లన్న మైమగల్ల దేవుడవయ్యా, మల్లన్న మైమగల్ల దేవుడవట, మల్లన్న మైమగల్ల దేవుడవయ్యా, మల్లన్న మల్లన్న మైమగల్ల మల్లన్న మైల నిలిచినావయ్యా, మల్లన్న మైల నిలిచినావయ్యా, మల్లన్న మదిల నిలిచినావయ్యా, నీలి కొండల్లోన నీలకంఠ మల్లన్న,
నీలి నీలి కొండల్లోన నీలకంఠ మల్లన్న,
శ్రీశైలం కొండల్లోన శివలింగ మల్లన్న,
శ్రీశైల కొండల్లోన శివలింగ మల్లన్న,
మల్లన్న మహిమగల్ల దేవుడవయ్యా,
మల్లన్న మహిమగల్ల దేవుడవయ్యా,
మల్లన్న మహిమగల్ల దేవుడవయ్యా,
మల్లన్న మహిమగల్ల దేవుడవయ్యా.
పచాపచని నల్ల మల్ల పాదయాత్ర చేస్తాము,
పచాపచని నల్ల మల్ల పాదయాత్ర చేద్దాము,
పచాపచని నల్ల మల్ల పాదయాత్ర చేస్తాము,
పచాపచ్చ మల్ల పాదయాత్ర చేద్దాము,
పాతాళ గంగల మునిగి పాద సేవ చేస్తాము,
పాతాళ గంగల మునిగి పాద సేవ చేద్దాము,
పాతాళ గంగల మునిగి పాద సేవ చేస్తాము,
పాతాళ గంగల మునిగి పాద సేవ చేస్తాము. మల్లన్న మల్లన్న
సీతా మనోహర శ్రీరామ సీతా మనోహర శ్రీరామ రారా శివయ్య రారా గంగా మనోహర
శివయ్య రారా గంగా మనోహర,
గంగా మనోహర గౌరీ మనోహర,
గంగా మనోహర గౌరీ మనోహర,
గంగా మనోహర గౌరీ మనోహర,
గంగా మనోహర గౌరీ మనోహర,
గౌరీ మనోహర శివయ్య రారా
గౌరీ మనోహర నీవై నారా,
శివయ్య రారా మమ్మేల రారా,
శివయ్య రారా మమ్మేల రారా.
మన అయ్యగారు లేడు కాబట్టి డైరెక్ట్ ఆరతి ఉంటుంది. అయ్యగారు ఇక్కడ ఇక్కడ.
ఈ కార్యక్రమం ఎలా ఉంటుందో వారి మాటలోనే వినండి.
చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో గత సంవత్సరం నుంచి పల్లకి సేవ కార్యక్రమం నిర్వహించబడింది. ఇప్పుడు కూడా మొన్న శ్రీరామ కూడా గత ముందు శ్రీరామ కన్నా ముందు నిర్వహించడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతున్నది. పల్లకి సేవ కార్యక్రమం ఎప్పుడైతే మేము ప్రారంభించినామో మరి ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షం వల్ల నిర్వింతరాయముగా ఎటువంటి ఆటంకం లేకుండా భక్తులు వారై వారు స్వచ్ఛందంగా వచ్చి మరి వారు ఎంతో అమూల్యమైన టైము కూడా కేటాయించి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 వరకు కూడా ఈ పల్లకి సేవ నిర్వహించబడుతుంది. ఇక్కడ దాతలు కూడా అన్న వితరణ కార్యక్రమం చేస్తున్నారు. మరి చౌడమ్మగుట్ట మా రఘుపతి అయ్య గారు చెప్పినట్టు 4000 సంవత్సరాలు 400 సంవత్సరాలు చరిత్ర గల వ్యాసముని గారు స్థాపించినటువంటి ఇక్కడ విగ్రహం అంటే అంటే వారు స్థాపించినప్పుడు యొక్క దాని యొక్క మహిమ ఏ విధంగా ఉంటుందంటే వారు ఈ టైంలో ఈ విధంగా ఉంటుంది. మరి ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఎంతో వైభవంగా మరి ఇక్కడ ఆంజనేయ స్వామి ఎటువంటి మహత్యం ఉందంటే గతంలో ఒక 15 సంవత్సరాల క్రితము ఇదే యాప చెట్టు చెప్పిన అతను చిన్న యాప చెట్టు ఉండే, చిన్నగా గుడి ఉండే. నేను ఇక్కడ న్యూట్రిషన్ గురించి అందరికి చెప్తుంటే న్యూట్రిషన్ వాడాలని చెప్పి నేను అప్పుడు వేసుకున్నప్పుడు ఇక్కడ షెడ్డు కూడా లేదు, ఇక్కడ ఉండడానికి ఒక వసతి లేదు. నేను ఆంజనేయ స్వామి వాళ్ళ గిట్ట నేను బాగుపడితే మరి ఇక్కడ ఒక చిన్న షెడ్ వేస్తా ఏదైనా చేస్తా అని కోరుకున్న అతను కాలక్రమేణా మర్చిపోయిండు. 15 ఏళ్ళు అయింది షాద్నగర్లో మంచిగా న్యూట్రిషన్ చేసిండు. అందరికి మీకు గుర్తు, ఆయన పేరు నేను మర్చిపోయినా, రఘువీర్ గారు, వారి దంపతులు, రఘువీర్ దంపతులు వారై వారు వచ్చి మేము ఈ ఆంజనేయ స్వామికి ఏదో కొంత మొత్తంలో ఇత్తము, ఇక్కడ ఆంజనేయ స్వామి కృప వల్ల మేము ఎక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ స్థిరపడి మంచిగా ఉన్నత స్థాయికి ఎదిగినాం అని ఎంతో కొంత ఇత్తమని వచ్చి అనుకోకుండా అతని మనసు ఎక్కడ మళ్ళిందో కానీ 5 లక్షల రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది ఇక్కడ. అంటే ఆ ఆంజనేయ స్వామి మహాత్మ్యం ఆ విధంగా ఉంది. అదేవిధంగా మన షాద్నగర్కి సంబంధించినటువంటి మన నరసింహశెట్టి కానీ, ఎంసార్ నరసింహులు కానీ, ఇక్కడ హైదరాబాద్కు సంబంధించినటువంటి జై కిషన్ లాల్ గారు, వారు కూడా అందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఈ సీసీ చేయడం కానీ డెవలప్ చేయడం కానీ మరి దినదినాభివృద్ధి కూడా ఏ భక్తుల దగ్గరికి పోయి ఆంజనేయ స్వామికి మాకు temple కు విరాళం ఇవ్వాలి, మేము ఈ కార్యక్రమం చేస్తూ నిన్నడు కూడా మా సిరిశైలం లతా సిరిశైలం గారి ఆధ్వర్యం నిన్నడు కూడా ఎవరిని అడగడం లేదు. మరి ఆ సిరిశైలం గారి ఆధ్వర్యంలో ఈ విధంగా భక్తులు స్వచ్ఛందంగా వచ్చి వారే వారు నేను ఈ పని చేస్తా, నేను ఈ కార్యక్రమం చేస్తా, నేను ఈ రోజు అన్నదానం పెడతా అంటే ఆంజనేయ స్వామి యొక్క ఒక మహాత్యం ఈ విధంగా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మరి ఇది ఇంకా రాను రాను దినదినాభివృద్ధి చెందాలని మన లతా శ్రీశైలం గారి ఆధ్వర్యంలో ఈ విధంగా జరుగుతున్నటువంటి పనులకు మరి ఇక్కడ కూడా మీడియా మిత్రులు కానీ, మన ఎస్ఎన్ఆర్ మీడియా కానీ, ప్రెస్ ప్రవీణ్ కానీ వీళ్ళందరూ కూడా సహాయ సహకారం అందించి ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర జరిగే ప్రతి కార్యక్రమాన్ని పల్లకి సేవ కానివ్వండి, అమావాస్య నాడు గోపూజ కానివ్వండి, ఇక్కడ కార్తీక మాసంలో కార్తీక దీపాలు కానివ్వండి, యజ్ఞాలు కానివ్వండి, రథాలు పెట్టడం కానీ ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా ప్రజలకు తీసుకోబోతున్న మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఇక్కడ భక్తులు దాతలు వచ్చి వారే సొంతంగా కూడా మనకు ఇక్కడ అన్నవితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడే చెప్పినాము, గత 11 వారాల నుంచి కూడా శ్రీలక్ష్మి సిమెంట్ యజమాని వారు శివకుమార్ గారు మేము అడగలే, వారే వారే వచ్చి 11 వారాలు ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం సహకరించారు. వారి కూడా ఆంజనేయ స్వామి భజన మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
చౌడమ్మ గుట్టకి శ్రీ ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్. భజన చేసిన మహిళ అందరికీ చాలా చక్కగా చేస్తాము భజన. ఎప్పుడు శనివారం వస్తుందా అని ఎదురు చూస్తుంటాము. కాకపోతే ఇంట్లో ఉండాలనిపించదు. అదొకటి ఏంటంటే ఇక్కడ వచ్చినప్పుడు కొంచెం ఫ్రెష్గా ఆడాలనిపిస్తుంది, భజన చేయాలనిపిస్తుంది, చాలా చక్కగా అనిపిస్తుంది ఇక్కడ.
చౌడమ్మ గుట్ట భజన మండలి అందరము ఈ పల్లకీ సేవకు చాలా అందరం పాల్గొని ఈ పల్లకీ సేవలో ప్రతి నిత్యం ప్రతి వారం వారము పల్లకీ సేవకు పాల్గొనడం జరిగింది. ఈ జరుగుతుంది. ఈ చౌడమ్మ గుట్ట చాలా స్వచ్ఛ పవిత్రమైనదని చాలా నమ్మకమైంది. ఈ విధంగా అందరు భక్తులు చాలా విధంగా రావడం జరిగింది. మేము చాలా ఎక్కడి నుంచో కొత్తూరు నుంచి ఇక్కడికి వారం వారం రావడం జరుగుతుంది. ఈ విధంగా అనుకున్నవి జరుగుతున్నాయి.
మేము కూడా వారం వారం వస్తామండి ఇక్కడికి. చాలా పవిత్రమైన temple, పవర్ఫుల్ గాడ్. అండ్ ఇక్కడ వచ్చినా కూడా వెళ్తూ చాలా బాగుంటుంది. ఒక వారం రాకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఉంటుందండి. సారీ, పవర్ఫుల్ గాడ్ అండి. వారం వారం టైం వీలు చేసుకొని మరీ వస్తాం.
ఇక్కడికి రాబట్టి నేను కూడా 1 ఇయర్ అవుతుంది. చాలా చక్కగా చేస్తున్నాం మహిళలు అందరం కలిసి, అన్నవాళ్ళు అందరు కలిసి. ఇక 9 అయిందంటే ఇళ్ళల్లోకి వెళ్ళి శనివారం ఎప్పుడు పోవాలి టెంపుల్కి, ఎప్పుడు పోవాలి అనిపిస్తుంది. నాకు కూడా జర ఆరోగ్యం బాగాలేకుండే ఇక్కడ వచ్చినాక మంచిగా హెల్తీగా ఉన్నా. అందరూ కలిసి మంచిగా అన్నవాళ్ళు మేము అందరం కలిసి మంచిగా భజన చేసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు మంచిగా సంతోషంగా వెళ్ళిపోతామండి. ఇక్కడ అందరూ దాతలు కూడా వచ్చి అందరూ మంచిగానే సహకరిస్తుండ్రు మాకు. ఇట్లనే ఎల్లప్పుడూ మాకు సహకరించాలని మనవి చేస్తున్నాను.
వచ్చిన సంది నాకు ఆరోగ్యం మంచిగా ఉన్నది, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంటికాడ ఉండాలంటే ఉండబుద్ధి కాదు. టైం అయ్యేటకల్లా గుట్టకోవాలి గుట్టకోవాలి అనిపిస్తుంది. అంతే సంతోషంతో వస్తున్నా పోతున్నా. ఇక అంతే చూడు.
ఆరోగ్యం ఎట్లున్నది?
నా ఆరోగ్యం మంచిగా ఉన్నది, నాకు సంతోషం అనిపిస్తున్నది.
వచ్చినాక మంచిగుందా?
ఇక్కడికి వచ్చిన సంది ఇంటికాడ ఉండాలంటే ఈ టైంకు ఉండబుద్ధి కాదు, ఇప్పుడు పోవాలి అనిపిస్తుంది.
ఇది ఓవరాల్ గా shadnagar అభయ ఆంజనేయ స్వామి ఆలయం విశేషాలు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.